Hi friends, welcome to my channel Kirrak Kaka. మన ఓలా బండి గురించి చాలా విషయాలు చెప్పేది ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే బ్యాటరీలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అండ్ బ్యాటరీ వల్ల మనిషికి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏందనేది మొత్తం చెప్తాను ఫ్రెండ్స్. అండ్ ఎలక్ట్రిక్ బండి కొనాలా పెట్రోల్ బండి కొనాలా అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. అంటే నేను చాలా విషయాలు అయితే ఈ బండితో నేర్చుకున్నా, చాలా అంటే చాలా విషయాలు. మూడు నెలలనే నాకు ఎలక్ట్రిక్ బండి అనేది పూర్తిగా అనుభవం వచ్చేసింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ మూడు నెలల ఈ బండి పరిస్థితి ఎట్లుందో ఒకసారి చూపిస్తా చూడండి. మన బండి అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. త్రీ మంత్స్ లోపల బండి చూడండి ఇట్లుంది. బండి అయితే ఇట్లుంది, కానీ దీంతో నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసిన ఫ్రెండ్స్. ఆ ప్రాబ్లమ్స్ ఏందనేది ఇక మీకు ఇవాళ చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పటివరకు అయితే ఇట్లుంది. మనం ఇప్పటివరకు ఎనిమిది వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ తిరిగినాం. చూడండి, ఎనిమిది వేల కిలోమీటర్ల కంటే ఎక్కువ తిరిగినాం, ఎనిమిది వేల యాభై ఏడు. ఓకేనా? ఇదంతా నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పిన చాలా విషయాలు. ఓకేనా? అయితే ఈ బండి వల్ల నేను ప్రాబ్లం చే అంటే ప్రా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏందనేది చెప్తా ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ బండితోటి మనకు రేడియేషన్ ఇష్యూ అనేది ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఈ రేడియేషన్ రేడియేషన్ వల్ల ఏమవుతుందంటే, ఇది చిన్న బండి, ఎగ్జాంపుల్ కార్లే కానీ లేకపోతే ఇంకా పెద్ద పెద్ద బండ్లు ఉంటాయి కదా, ఈ రేడియేషన్ వల్ల ఏమవుతుందంటే మనిషి బాడీ మొత్తం హీట్ అనేది ఎక్కువైపోతుంది ఎక్కువైపోతుంది ఇంకోటి ఏంటంటే ఏమంటారు, ఈ వీర్య కణాలు అంటారు చూసారా, మనిషి లోపల వీర్య కణాలు అంటారు. ఈ ఎలక్ట్రిక్ బండ్లు వాడే వాళ్ళకు ఈ ప్రాబ్లం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోర్రి. ఈ వీర్య కణాలు తక్కువ అయిపోవడం, కొత్త కొత్త పెళ్లి చేసుకున్నారు అనుకోర్రి, వాళ్ళు ఎలక్ట్రిక్ బండ్లు వాడకండి. ఎందుకంటే మొత్తం ఈ కింద మొత్తం బ్యాటరీ ఉంటుంది కదా. ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి, ఇటు ఈ కింద ఈ బ్యాటరీ ఉంది కదా, ఏమంటారు మన కిందనే ఇక ముడి కిందనే ఉంటుంది బ్యాటరీ. నువ్వు ఏ బండి తీసుకున్నా ముడి కిందనే ఉంటుంది బ్యాటరీ. దానివల్ల ఏంటంటే మనం బండి నడిపిస్తుంటే ఆ రేడియేషన్ అనేది మనకు తాకుతూ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కార్ తీసుకున్నాం అనుకోరు ఫ్రెండ్స్, ఆ కార్ మొత్తం ఈ కింద బాటం ఉంటుంది కదా కారు, ఇప్పుడు దీనికైనా బాటంలే ఉంది. ఇప్పుడు మనం కార్ తీసుకున్నాం అనుకోరి, కార్ కింద కూడా బాటమే ఉంటుంది కదా. ఆ బాటం మొత్తం చిన్న చిన్న బ్యాటరీలతోటి మొత్తం లిథియం లిథియం అయాన్ బ్యాటరీతో అంటే వాటితోటి ఆ ఫ్లాట్ ఉంటుంది కదా కింద, మనం సీట్ కింద ఉంటుంది కదా బెడ్ లాగా, అది మొత్తం అది బ్యాటరీ. అది ఈ బ్యాటరీతో ఏంటంటే రేడియేషన్ అనేది మనిషికి అదవుతుంది ఫ్రెండ్స్. నాకేందంటే ఇట్లా సైడ్కి ఒక చిన్న గడ్డలాగా అయింది. ఈ బండి నేను ఎక్కువ యూజ్ చేస్తా, డైలీ ఒక వంద కిలోమీటర్లన్నా నేను తిరుగుతాను, వంద నుంచి ఎక్కువనే తిరుగుతాను. అట్లాంటిది నాకు సెగ్గడ్డలు అంటారు దాన్ని, వేడిగడ్డలు. ఆ గడ్డ అనేది నాకు ఇట్లా పిర్రకయింది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, పెట్రోల్ బండి బెస్టా ఎలక్ట్రిక్ బండి బెస్టా అంటే నేను వాడిన తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. నేను కొత్తలాగా ఉన్నప్పుడు దీనికి చాలామంది మనకు మన సబ్స్క్రైబర్లు కామెంట్లలో అడిగిరు అన్నట్టుగా. అడిగితే నేను అప్పుడు ఏం చెప్పినా అంటే, అప్పుడు నేను ఫేస్ చేసిన నేను నా అనుభవాలను బట్టి కొనాలా అంటే కొనొచ్చు అని చెప్పిన నేను. ఇప్పుడు నేను పెట్రోల్ బండి బెస్టా లేకపోతే ఎలక్ట్రిక్ బండి బెస్టా అనేది ఇప్పుడు నేను చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు పెట్రోల్ బండి అయిందనుకో ఫ్రెండ్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు. మళ్ళీ మనం దానికి ఎట్లా అంటే హెవీ వర్క్లకైనా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి వర్క్లకైనా యూజ్ చేసుకోవచ్చు, ఎంత దూరమైనా పోవచ్చు. అదే మన ఎలక్ట్రిక్ బండి అయింది అనుకోరు ఫ్రెండ్స్, అట్లా ఏముండదు ఫ్రెండ్స్. దీనికి ఛార్జింగ్ పరంగా మనకు కష్టాలే, హెల్త్ పరంగా కష్టాలే. ఇంకోటి చాలా ఉన్నాయి దీంతో దీనిలో బొక్కలు. ఏంటంటే ఇప్పుడు బ్యాటరీ పోయిందనుకోరు ఫ్రెండ్స్, ఏపీయాలంటే డెబ్బై వేలు పెట్టాలి దీనికి, ఈ బండికి. అదే మన పెట్రోల్ బండి తీసుకున్నాం అనుకో, ఇరవై ముప్పై వేలు డౌన్ పేమెంట్ చేసినాం అనుకో, కథం బండి ఇస్తాడు. మూడు మూడు సంవత్సరాల దాని ఈఎంఐ అయిపోతుంది, పదిహేను సంవత్సరాలు ఆరామ్సే వాడుకోవచ్చు బండి. కానీ ఇది అట్లా కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాటరీ అన్ఎక్స్పెక్టెడ్గా చిన్న యాక్సిడెంట్ అయ్యి, లేకపోతే ఏదన్నా బ్యాటరీ డ్యామేజ్ అయ్యి, ఏదన్నా మనకు వారంటీ క్లెయిమ్ కాకపోతే కథం, బ్యాటరీ కొత్త బ్యాటరీ వేసుకోవాలంటారు. అప్పుడు బండి బండే మనం వదిలేసుకొని మళ్ళీ పెట్రోల్ బండే తీసుకోవాలి. ఇరవై ముప్పై వేలు కడితే పెట్రోల్ బండి వస్తుంది కదా ఈఎంఐలు అనుకొని పెట్రోల్ బండే తీసుకోవాలి. మళ్ళీ మనం లాంగ్ లాంగ్గా లాంగ్ డ్రైవ్లోకి అయితే పోలేం. అంటే ఒక వంద కిలోమీటర్లు అట్లా పోవాలంటే దీంతో కాదు, ఏమున్నా యాభై కిలోమీటర్ల సరౌండింగ్ మనం తిరగవచ్చు. మళ్ళీ ఈ బండిని ఇట్లా ఫీల్డ్ వర్కులకు మాత్రం యూజ్ చేసుకోనికే రాదు ఫ్రెండ్స్. ఫీల్డ్ వర్క్లకు అస్సలు యూజ్ చేసుకోనికే రాదు. ఎగ్జాంపుల్ స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, గీపిడో ఇట్లాంటి ఫీల్డ్ వర్క్లు కానీ, లేకపోతే మార్కెటింగ్ ఫీల్డ్ అట్లాంటి వర్కులకు కానీ ఈ బండి యూజ్ చేసుకోనికే రాదు. ఏమున్నా చిన్న చిన్న పనులకు లోకల్గా తిరగనీకే, ఒక పది ఏమంటారు పొలాల కాడికి, లేకపోతే పెద్ద పెద్దోళ్ళు, లేకపోతే ఆఫీసులకు పోయేటోళ్ళు, చిన్న పనులకు మాత్రం ఇది యూజ్ చేసుకోవచ్చు. పిల్లల్ని స్కూల్కి వడగొట్టాలంటే ఇట్లా చిన్న చిన్న పనులకు మన ఇంటి చుట్టూ అవసరాల కోసం ఈ బండిని తీసుకోవచ్చు. ఇక హెవీ వర్క్లకు అయితే నేనైతే ఈ బండిని తీసుకోవద్దని చెప్తా. ఇంకోటి ఏంటంటే హెవీ వర్క్లకు ఈ బండి మనం ఎక్కువ సేపు మనం బండి మీద తిరగాలి కదా, అట్లాంటి వర్క్లకు మాత్రం అస్సలు ఎలక్ట్రిక్ బండ్లు వాడద్దు. అర్థమైందా ఫ్రెండ్స్? ఎందుకంటే హెల్త్ ఇష్యూలు అనేటివి దీంట్లో ఉన్నాయి. ఏమంటారు, హీట్ అయితే కొడుతుంది ఫ్రెండ్స్, రేడియేషన్ అయితే కొడుతుంది, అది గుర్తుంచుకోర్రి. ఇప్పుడు మన మన అన్నీ మన జేబులో ఒక ఫోన్ ఉంటుంది, ఇయర్ ఫోన్స్ అవి ఇవి ఇప్పుడు మొత్తం అవి ఎలక్ట్రికే, మొత్తం మనిషి మొత్తం రేడియేషన్ రేడియేషన్ రేడియేషన్. ఇది అబ్జర్వ్ చేయండి. ఇంకా ఫ్యూచర్ జనరేషన్లో ఈ సిఎన్జి లాంటివి లేకపోతే గాలితో నడిచేటియో నీళ్ళతో నడిచేటియో అట్లాంటి బండ్లు వస్తే ఏమన్నా మనకు మనిషికి యూజ్ఫుల్ అవుతుంది. కానీ ఈ ఎలక్ట్రిక్ బండి వల్ల మాత్రం మనిషికి కొంచెం ఎఫెక్ట్ అయ్యేటట్టే ఉంది. అంటే నాకున్న నేను గ్యాదర్ చేసిన సమాచారం ప్రకారం మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలక్ట్రిక్ బండి నేను ఫస్ట్ కొన్నప్పుడు బాగుంటుంది, పైసలు తక్కువ అవుతాయి, ఎలక్ట్రిక్ బండి మంచిగా ఉంటుంది, పెట్రోల్ ఖర్చు ఉండదు, ఈఎంఐ మనకు ఏమంటారు పెట్రోల్ పెట్టే పైసలు ఈఎంఐలో వెళ్ళిపోతుంది అని నేను గట్లనే ఆలోచించి బండి తీసుకున్నా. కాకపోతే మనకు ఏదైనా కానీ అనుభవం అయితేనే కదా అన్నీ అర్థమవుతాయి. అట్లా మనకు ఈ బండి వల్ల మనం ఇన్ని విషయాలు అనేది మనం నేర్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ బండి అయితే అంటే ఈ బండి అంటే ఈ బండి అని కాదు, ఎనీ ఎలక్ట్రిక్ బండి, ఎలక్ట్రిక్ బండి అంతేగా. ఈ స్పెసిఫిక్గా ఈ కంపెనీ గురించి ఏం చెప్తలేను. ఎలక్ట్రిక్ బండి కొనే ముందు, పెట్రోల్ బండి కొనే ముందు మీ అవసరాలను బట్టి, మీ యూజెస్ని బట్టి మీరు బండి కొనాలని నేను చెప్తున్నాను. చిన్న చిన్నకు మనకు ఇంట్లో చిన్న చిన్న పనులకైతే వాడుకోవచ్చు, అప్పుడప్పుడు వాడుకోవచ్చు. ఎక్కువ యూజు మనకు ఎక్కువ బండిని మనం యూజ్ చేస్తాం అనుకుంటే ఈ బండి వాడకుంటేనే మంచిది. పెట్రోల్ బండి అయితేనే మనం బెస్ట్ అని నాకు తర్వాత తెలిసింది. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు గిట్లా అంటే దీని గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చెప్పండి, దానికి క్లారిటీ చేద్దాం. ఇంకేందంటే ఎలక్ట్రిక్ బండి ఈ ఓలా గురించి మాట్లాడితే ఫ్రెండ్స్, ఈ ఓలా సర్వీస్ అయితే అసలు మంచిగా ఉండదు ఫ్రెండ్స్. నాకు ఒక చిన్న ఐటెం పోయింది, ఆ ఐటెం పోతేనే వాడు రెండు వేలు అన్నాడు. తర్వాత మన పరిచయాలు అవి ఇవి యూజ్ చేసి ఎట్లనో మాట్లాడుకొని ఇక కథం దీన్ని వేయించుకున్నాం. ఇగో గీ ఇది ఉందా, ఇది ఇదే ఆటోకు తట్టుకొని ఇది గుంజుకొని పోతే దీనికి వాడు రెండు వేలు అడిగిండు. ఇటు పక్కది ఈ రైట్ సైడ్ది రెండు వేలు అడిగితే మనం మాట్లా అంటే మనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి చేసి మా వేయించుకున్నాం. పైసలు అయితే అడగలే, చూద్దాం మళ్ళీ తర్వాత ఎట్లా అనేది. ఇది నాదే, ఇది ఒక్కటి వేసిర్రు వాళ్ళు. దానికి కంపెనీ నుంచి రావాలి, అది రావాలి, ఇది రావాలి, రెండు రోజులు అవుతుంది, మూడు రోజులు అవుతుంది. ఒక్కొక్కరు కొందరు కొందరు అయితే బ్రేక్ ప్యాడ్లకు అంటే ఇక దీనిలో ఓ ఈ ఓలా దా ఓలాలో అయితే మస్తు సర్వీసింగ్ పరంగా అయితే అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఒక రెస్పెక్ట్ ఉండదు. ఆ మనిషి మనుషులతో పోతే కరెక్ట్గా మాట్లాడరు, అంటే రిసీవ్నెస్ అనేది ఉండదు. మనమే మన అవసరం కాబట్టి ఇక మనమే పోయి వాళ్ళతో పోయి మనమే మాట్లాడాలి, ఇవన్నీ ఉంటాయి. ఒక దీని గురించి మనం పోగానే ఏమైంది ఏంది అని చెప్పేటోడు ఉండడు. అదే మనం వేరే వేరే ఇప్పుడు పెట్రోల్ బండాలు తీసుకున్నాం అనుకోర్రి, వాళ్ళు ఒక వస్తారు ఏమైంది ఏమైంది అని రాసుకుంటారు, మళ్ళీ సర్వీసింగ్ కాగానే ఫోన్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఈ ఓలా దాంట్లో నాకు గా చిన్నదానికే గాయంత అడిగారంటే మరి ఈ ఏమన్నా పార్ట్స్ పోతే ఇంకా రేట్లు ఎట్లుంటాయో. అండ్ ఓలా ఓలా కంపెనీ చూసుకుంటా ఫ్రెండ్స్, అస్సలు మంచిగా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, అస్సలు మంచిగా ఉండదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం పైసలు తక్కువ అవుతున్నాయని చెప్పి బండ్లు ఎప్పుడు కొనద్దు. పైసలు మంచిగా అయినా కానీ మంచి బండ్లే కొనాలి. ఎందుకంటే మనం పైసలు తక్కువ అని చెప్పి కొంటే దాంట్లో పార్ట్స్ కూడా గట్లనే, బండి కూడా గట్లనే పతలా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎప్పుడైనా కానీ మీరు ఏ బండి కొన్నా కానీ కొంచెం పైసలు పెడతా పైసలు పెట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కానీ మంచి బండి తీసుకోవాలనేది నా సజెషన్ ఫ్రెండ్స్. ఈ మూడు నెలలలో అయితే నేను ఈ బండితో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. నేను నేర్చుకున్న విషయాలు ఇవి. అంటే ఇక నేను అక్కడక్కడ మామూలుగా నేను పోతూ ఉంటా కదా, మంచి మంచి వాళ్ళు, మంచి మంచి ప్రొఫెసర్లు నాతో దీని గురించి డిస్కషన్ పెట్టారు ఫ్రెండ్స్. ఇట్లా వీర్యకణాలు తక్కువ అవుతుంది, నేను బండి కొందాం అనుకున్నా, మా డాడీ ఎలక్ట్రిక్ బండి కొనిస్తా అన్నాడు ఇరవై లక్షలు పెట్టి, నేను వద్దన్నా, ఇట్లా రేడియేషన్ కొడుతుందట అట్లా ఇట్లా అని. అట్లాంటి వాళ్ళు నన్ను ఈ బండిని చూసి మాట్లాడితే నాకు అప్పుడు కొన్ని కొన్ని విషయాలు అనేది నాకు కొత్తగా తెలిసినాయి. ఆ విషయాలు మీకు చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. మీకు ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? తప్పకుండా కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. కడి ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఇక మీరు ఎలక్ట్రిక్ బండి కంటే పెట్రోల్ బండే బెస్ట్ ఫ్రెండ్స్. దీంతో మనకు ఎప్పుడన్నా మెయిన్ ఇక్కడ బ్యాటరీ పరంగానే మనకు పెద్ద డిస్ డిసడ్వాంటేజ్ ఇక్కడ. బ్యాటరీ పోతే మాత్రం మనకు డబల్ ఖర్చు అనుకోరు. ఇక పెట్రోల్ బండితో చూసుకుంటే డబల్ ఖర్చు అది. మనం ఇప్పుడు పెట్టాలి పైసలు, మళ్ళీ బ్యాటరీకి పెట్టాలంటే మళ్ళీ డబల్ అవుతుంది. అదే పెట్రోల్ బండికి ముప్పై నలభై వేలు కట్టి బండి తీసినామంటే కథ ఈఎంఐ అయిపోయిందంటే బండి ఓన్ అయిపోతుంది. దీంట్లో ఎప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయో, దీంట్లో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి పెట్రోల్ బండికే మన ఓటు. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. పెట్రోల్ బండి బెస్టా ఎలక్ట్రిక్ బండి బెస్టా అంటే నాకైతే నా మటుకు పెట్రోల్ బండి బెస్ట్ అని నేను ఉన్న పెట్రోల్ బండి తీసేసి ఈ బండి తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ విషయం ఎంతవరకు అర్థమైంది, మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఏమన్నా అమూల్యమైన మీ అభిప్రాయాలను కింద కామెంట్లో చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, మన కెమెరామ్యాన్ గంగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
మాట్లాడవు ఏమి?
ఓపిక లేదు ఫ్రెండ్స్, ఫీవర్ వచ్చింది.
ఈమె దీక్ష ఉన్నది ఫ్రెండ్స్, దీక్ష పట్టింది. ఇవాళ ఎన్నో రోజు?
ఏడు
ఏడో రోజు అంట. ఇంకో రెండు రోజులు అయితే కథం, విజయవంతంగా దీక్ష కంప్లీట్ అయిపోతుంది. పాపం రాత్రి మొత్తం జ్వరం, పండుకొనే ఉన్నది అట్లనే. ఇప్పుడు పొద్దుగాల ఏం తినలే ఇంకా.
చేత కాదు.
ఏం రేపు ఎల్లుండి అయితే అయిపోతుంది, పదో పదో తారీఖు అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంతే, బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకుండా మర్చిపోకండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చెప్పండి, ప్రతి కామెంట్కు మన దగ్గర నుంచి రిప్లై వస్తూనే ఉంటుంది. ఓకేనా friends, tata, bye bye, see you, enjoy.
Bye friends.